A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Swaraj eight four three X M బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పేపర్స్ కూడా ఫోర్స్లోనే ఉన్నాయని చెప్పడం జరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లోనే ఉంది. ఇది ఓన్లీ వాళ్ళ ఇంట్లో పర్పస్కి మాత్రమే యూజ్ చేయడం జరిగింది. బయట దున్నడం లాంటివి ఏమీ లేవట. మనకు బండి యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే నాలుగు సీల్ టైర్స్ అని చెప్పడం జరిగింది. మనం వీడియోలో కూడా చూడవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్ దౌలతాబాద్ మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షలు అని చెప్తున్నారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది. మన ఛానల్ తరపున వెళ్ళి వెహికల్ ఎవరన్నా తీసుకుంటే ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించండి.